దేవర సినిమా థియేటర్లలో విడుదలైన తొలి రోజే రికార్డ్ స్థాయిలో కలెక్షన్లను సొంతం చేసుకుంది. దేవర సినిమాకు మిక్స్డ్ టాక్ వినిపిస్తున్న ప్రతి పెద్ద సినిమాకు మిక్స్డ్ టాక్ సాధారణమని, ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఫ్యాన్స్ చెబుతున్నారు. సెకండ్ హాఫ్ విషయంలో మరికొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే దేవర సినిమా మూవీ రేంజ్ మరింత పెరిగేదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే దేవర సీక్వెల్లో వర పాత్ర ప్రధానంగా ఉండబోతుందని తెలుస్తుంది. దేవర 1 క్లైమాక్స్లో ఒక పాత్ర మరణానికి ఆ పాత్రే తనను చంపాలని కోరుకోవటం కారణమై ఉండవచ్చని కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు దేవర సీక్వెల్లో మరో విలన్ ఉంటాడా, బైరా పాత్రకు ఎలాంటి ముగింపు ఉంటుంది అనే చర్చ సైతం సోషల్ మీడియా వేదికగా జరుగుతుండడం నెట్టింట హాట్ టాపిక్గా అవుతుంది. దేవర సినిమాకు సంబంధించి కొరటాల శివ రాసుకున్న కథనం బాగానే ఉంది. అయితే స్క్రిప్ట్ విషయంలో కొన్ని లోపాలు ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జాన్వీ కపూర్ పాత్రను చూపించిన విధానం ఎక్కువ మంది అభిమానులకు నచ్చడం లేదు. ఆ పాత్రను ఒకింత పవర్ఫుల్గా రాసి ఉంటే బాగుండేదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. కొరటాల శివ దేవర సినిమాతో పాస్ మార్కులు వేయించుకున్నారని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ను కూడా ఫస్ట్ హాఫ్ లెవెల్లో తెరకెక్కించి ఉంటే దేవరాకు యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చేది. దేవర సినిమాకు ఈ రోజు రేపు బుకింగ్స్ బాగానే ఉన్నాయి. దేవర ఫస్ట్ వీకెండ్ కలెక్షన్లతో 250 కోట్ల రూపాయల మార్కును క్రాస్ చేసే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. దేవర సినిమా రాబోయే రోజుల్లో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాల్సి ఉంది. దేవర సినిమా థియేటర్లలో విడుదలైన తొలి రోజే రికార్డ్ స్థాయిలో కలెక్షన్లను సొంతం చేసుకుంది. దేవర సినిమాకు మిక్స్డ్ టాక్ వినిపిస్తున్న ప్రతి పెద్ద సినిమాకు మిక్స్డ్ టాక్ సాధారణమని, ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఫ్యాన్స్ చెబుతున్నారు. సెకండ్ హాఫ్ విషయంలో మరికొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే దేవర సినిమా మూవీ రేంజ్ మరింత పెరిగేదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే దేవర సీక్వెల్లో వర పాత్ర ప్రధానంగా ఉండబోతుందని తెలుస్తుంది. దేవర 1 క్లైమాక్స్లో ఒక పాత్ర మరణానికి ఆ పాత్రే తనను చంపాలని కోరుకోవటం కారణమై ఉండవచ్చని కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు దేవర సీక్వెల్లో మరో విలన్ ఉంటాడా, బైరా పాత్రకు ఎలాంటి ముగింపు ఉంటుంది అనే చర్చ సైతం సోషల్ మీడియా వేదికగా జరుగుతుండడం నెట్టింట హాట్ టాపిక్గా అవుతుంది. దేవర సినిమాకు సంబంధించి కొరటాల శివ రాసుకున్న కథనం బాగానే ఉంది. అయితే స్క్రిప్ట్ విషయంలో కొన్ని లోపాలు ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జాన్వీ కపూర్ పాత్రను చూపించిన విధానం ఎక్కువ మంది అభిమానులకు నచ్చడం లేదు.
ఆ పాత్రను ఒకింత పవర్ఫుల్గా రాసి ఉంటే బాగుండేదని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. కొరటాల శివ దేవర సినిమాతో పాస్ మార్కులు వేయించుకున్నారని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ను కూడా ఫస్ట్ హాఫ్ లెవెల్లో తెరకెక్కించి ఉంటే దేవరాకు యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చేది. దేవర సినిమాకు ఈ రోజు రేపు బుకింగ్స్ బాగానే ఉన్నాయి. దేవర ఫస్ట్ వీకెండ్ కలెక్షన్లతో 250 కోట్ల రూపాయల మార్కును క్రాస్ చేసే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. దేవర సినిమా రాబోయే రోజుల్లో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాల్సి ఉంది.